ఈ మధ్యాహ్నపు వేళ ఈ యొక్క శుభ గడియలలో దేవుణ్ణి స్థుతిస్తూ ఒక బృహత్తర కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉండగా దైవాశిష్యులు మహాదేవుని కృప సమృద్ధిగా డాక్టర్ వైఎస్ఆర్ గారి కుటుంబీకులు యావన్ మందికి కూడా ప్రభు అనుగ్రహించినట్లు ఈరోజు ప్రారంభించబడుతున్నటువంటి యాత్ర విజయోత్సవంగా ముందుకు కొనసాగునట్లుగా ప్రభు యొక్క దీవెన ఆయన బలమైన హస్తము వెన్నంటి ఉండి నడిపించినట్లుగా ప్రార్థన చేసుకుందాం అనంతరావు గారు ప్రార్థన చేస్తారు స్థుతి ప్రశంసలకు పాత్రుడమైన మా దేవ సమస్త దీవెనలకు ఆశీర్వాదములకు అధికారములకు దాతవైన మా తండ్రి నీ ప్రశస్తమైన నామములకు స్తోత్రములు చెల్లిస్తూ ఇదిగో ఈ మధ్యాహ్న వేళ వైఎస్ కుటుంబాన్ని మీరు ప్రేమించి ప్రజాప్రతినిధులుగాను ప్రజాధికారులు గాను ప్రజా సేవకులుగాను ప్రజల యొక్క జీవితాలలో హృదయాలలో గూడు కట్టుకున్న నాయకులుగాను వారిని వర్ధింపచేస్తున్న వారిని ఆశీర్వదించిన విధానాన్ని బట్టి మీ పాదములకు స్తోత్రాలు దివంగత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రి వర్యలు వారి పరిపాలనలో ఉభయ రాష్ట్రాలు ఏ విధముగా సుఖ సంతోషముల చేత వడ్ ఆయన రూపాన్ని ఉభయ రాష్ట్రాల యొక్క ప్రజల యొక్క హృదయాలలో ముద్రించిన విధానానికి అయి స్తోత్రాలు ఆయన తనయుడుగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తగిన రీతిగా తండ్రికి తగిన తనయుడుగాను తండ్రితో సమానముగా ఉన్నట్టు కొరకై మీరు ఆశీర్వదించి ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి పర్వమును బట్టి మీకే స్తోత్రరాలు ఆయన చేపట్టినటువంటి పథకాలు ఆయన జీవితంలో అవి మరువు రాని మరుపు రాని చిహ్నాలుగా ప్రజల యొక్క జీవితంలో మీరు ముద్రించినందుకై ఈ స్తోత్రాలు మా ప్రభువా ఆ పథకాలు మరి ప్రజల యొక్క జోహారులుగా మార్చి ఈ దినాన మరొకసారి ప్రభు నీ దాసుని నీ ప్రియ కుమారుడు మా అధినేత నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి ప్రభు ప్రజానాయకుడుగా ప్రజలలో ఒకడుగా మరి ముఖ్యమంత్రిగా తన బాధ్యతలు చేపట్టి కొరకై ఎన్నికల సమరములో తాను ప్రయాణమై మా ప్రభా బస్సు యాత్ర ద్వారా ముందుకు ఉండగా మీరే మీ అధ్యక్షత మీ నాయకత్వం మీ తోడు మీ అభిషక్త నీ బిడ్డకు ప్రసాదింపచేయండి ఇదిగో నీకు ముందుగా నేను వెళ్ళుచు మెట్టలుగా ఉన్నటువంటి పర్వతములను సహా సరాలము చేయునని సెలవిచ్చావు ఆ విధముగా ఆయన మార్గములను సరాలము చేయండి ఇదిగో నా తండ్రి నిన్ను నేను ఎంచుకునే ప్రజలలో ఒక నేను ఎంచుకుందును అతనిని గొప్ప చేయుదును అతనిని నాయకుడుగా చేయునని సెలవిచ్చావు ఆ విధంగా ప్రభా ఆయన ఎంచుకున్నారు నాయకుడుగా చేశారు తిరిగి మా ప్రభ రాబోనటువంటి ఇరవై నాలుగవ సంవత్సరము జరుగుబోనటువంటి ఎన్నికలలో తిరిగి నాయకుడిగా ఆయనను ఎంచుకొని అభిషేకించి బలపరచ ఉన్నట్టుగా చేయించినటువంటి ఈ యాత్రను దిగ్విజయము చేయండి ప్రజలందరి యొక్క ఆత్మాభిమానమును పొందినట్టుగా కృపదయ చేయమని జరగలేని కార్యమంతటిని మీ ఆధిపత్యంలో జరిగించమని తల్లిని దీవించండి కుటుంబాన్ని బల బలపరచండి ఏసు నామంలో అడుగుచిన ఆము తండ్రి ఆ ేవుని స్తీయం చూడీ ఎల్ పొడు దేవుని స్థుతి ఆ దేవున్ని స్థుతి చూడీ ఎల్లప్పుడు దేవున్ని స్థుతి ఆయన పరిశుద్ధ ఆలయమందు మందు ఆయన పరిశుద్ధ ఆలయ మందు ఆయన సన్నిధిలో ఆయన సన్నిధిలో ఎల్ప్పుడు దేవుని చూడీ ആ സ്തുതിയും ചൂടി ఎల్లప్పుడు దేవుని స్స్తుతిం సకల సకలా ప్రాణులు ఏహో వాన్ స్థుతి సకల ప్రాణులు ఏహో వాన్ స్స్తుతి చూడీ మేన్ ఆ అల్లేలు మేన్ എല്ലോടൂ ദേവി സ്തുതിയും ചൂടി ആ ദേണി സ്തുതിയും ചൂടി లాపుడు దేవుని స్థుతి బూరా ధ్వనితో ఆయన స్థుతి బూరా ధ్వనితో ఆయన స్థుతి చూడీ స్వరమండలములతో ఆ స్వరండలములతో ఎల్లా పోడు దేవునిస్తుతి చూడి ఆ దేవుని స్థుతి చూడీ ఎల్లప్పుడు దేవునిస్తుతి చూడీ పిల్లన గ్రోవుల చల్లగ నోది పిల్లన గ్రోవుని చల్లగ నోది ఎల్ల ప్రజలు చేరి ఎల్ల ప్రజలు చేరి ఎల్లా పొడు దేవుణ్ణి స్థుతించుడి ఆ దేవుణ్ణి స్థుతించుడి ఎల్లాడు దేవుణ్ణి స్థుతించుడి దేవుని మహాకృపలో ఒక వాక్య భాగాన్ని చదువుకుని చేద్దాం ఏషియా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము